Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలను డీఈవో రాధాకృష్ణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పదవ తరగతి ప్రత్యేక తరగతుల బోధనలను పరిశీలించిన జిల్లా విద్యాధికారి రాధాకృష్ణ సంతృప్తి వ్యక్తం చేశారు.
వేస్ట్ చేయొద్దు. మా మాట్లాడు చిట్ చాట్ చేయడం అంటే కాకుండా పుస్తకాలు తీసి చదువుకోవాలా. చదువుకున్నప్పుడు ఒకరితో ఒకరు డిస్కస్ కూడా చేసుకోవాలి. ఈయన ఆయన ఆయనతో డిస్కస్ చేస్తాడు, ఆయన ఈయనతో డిస్కస్ చేసుకుంటూ మీరు అక్కడ మంచి స్టడీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోండి అందరూ. నెక్స్ట్ ఇయర్ మీరు టెన్త్ క్లాస్కి వస్తారు కాబట్టి మీరందరూ కూడా అన్ని సబ్జెక్టులలో థరో కావాలి. ఇప్పుడు మీరు చదువుతున్నప్పుడు రెండు రకాల చదువు ఉంటుంది. వార్డెన్ కోసము, టీచర్ కోసం చదువు ఉంటుంది. కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే బుక్ తీస్తారు, ఇట్లా బుక్ తీసి ఇట్లా తల దించుతారు, మళ్ళా ఎప్పుడు తలెత్తమంటే అప్పుడు తలెత్తుతారు. మరి ఈ మధ్యకాలంలో ఏం చదివిందని మళ్ళీ దాని మీద ప్రశ్నలు అడిగితే ఏం జవాబులు చెప్పరు. అంటే వాళ్ళు చదివినట్ట చదవనట్ట? మరి ఈ మధ్య నాకు గంట సేపు ఏం చేసినట్టు వాళ్ళు? టైం పాస్ కాదు, వాళ్ళ మైండ్ అంతా ఎక్కడనో బయట తిరిగింది అన్నట్టు. ఇంటి దగ్గరకో ఇంకెక్కడనో ఆడుకోవాలనో వేరే ఆలోచిస్తున్నారు, కానీ ఈ దాంట్లో ఉన్న దాని గురించి ఆలోచిస్తలేరు అన్నట్టు. అటువంటి చదువు వ్యర్థమే కదా, అర్థం లేని చదువు వ్యర్థమే. కాబట్టి అర్థం చేసుకుంటూ దాంట్లో ఉన్న కాన్సెప్ట్స్ అన్నీ అండర్స్టాండ్ చేసుకుంటూ చదవాలి. అట్లా చదువుతున్నప్పుడు ఏమొస్తాయంటే డౌట్లు వస్తాయి మీకు. ఆ డౌట్లు వస్తే ఒక నోట్బుక్లో రాసుకోవాలి. రాసుకొని తెల్లారి ఇక్కడ క్లాస్కి వచ్చిన తర్వాత మీ టీచర్ని అడగాల, సార్ నేను ఈ పలానా పాఠం చదువుతున్నప్పుడు పలానా పాఠ్యాంశంలో పలానా యూనిట్లో నాకు పలానా కంటెంట్ అర్థం కాలేదు సార్, మళ్ళీ ఒకసారి చెప్పండి. మీ సార్లు చెప్పడానికి మీ ముందు రెడీ ఉన్నారు. ఒక్క ఒక విషయాన్ని యాభై సార్లు చెప్పడానికి కూడా వాళ్ళు రెడీ ఉన్నారు. మీరు అడగతందుకు రెడీ ఉండాలి. మీరు అడగాలంటే ఏం చేయాలా? పుస్తకాన్ని అర్థం చేసుకుంటూ చదవాలా. అర్థం కాకపోతే వంద సార్లు అయినా మీరు అడగండి, వాళ్ళు చెప్పడానికి రెడీ ఉన్నారు. కాబట్టి మ్యాథమెటిక్స్లో, సైన్స్లో, అన్ని సబ్జెక్టులలో అర్థం చేసుకుంటూ చదవండి. ఏదైనా రాకపోతే లేచి అడగండి సార్ని, అయ్యో ఇది యూనిట్ అయిపోయింది కదా, ఈ పాఠం అయిపోయింది కదా, మళ్ళీ అడిగితే సార్ ఏమనుకుంటున్నారని మీరు అట్లా ఫీల్ కావాల్సిన పని లేదు. డౌట్లు వచ్చినప్పుడు లేచి నిర్భయంగా అడగాలి, సార్ నాకు ఈ పాఠం అర్థమైతలేదు సార్, ఒకసారి మళ్ళీ చెప్పండి అంటే దాన్ని మళ్ళీ వాళ్ళు దానికి సంబంధించి ఎక్కడ అర్థమైతలేదని మీ దగ్గరికి పర్సనల్గా వస్తారు. అందరికి అర్థమై ఒకళ్ళిద్దరికి అర్థం కాకపోతే ఆ ఒకళ్ళిద్దరి దగ్గరికి పోయి వాళ్ళు దాని గురించి చెప్తారు.
ఈ కేస్ స్టడీ లెసన్ ఉంటే పక్కకున్న పోలీస్ స్టేషన్ తీసుకుని కూడా చూపిస్తాను.
అది చూడండి, మీ టీచర్లు మంచిగా ఉన్నారు, ఇక్కడ మంచి టీచర్లు ఉన్నారు మీకు. వాళ్ళని ఉపయోగించుకోవడం మీ మీదే ఉన్నది. వాళ్ళ సర్వీసెస్ మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత బాగా మీకు లాభం కలుగుతుంది.
చదువుతారు కదా అందరు బాగా? నైన్త్ క్లాస్ ఈ రెండు నెలలు బాగా చదవండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ టెన్త్ క్లాస్కి వస్తారు. రెండు ఈ మూడు నెలలు ఉంటుంది మీకు, మూడు నెలలు బాగా చదవండి. టెన్త్ క్లాస్లో మీరు బాగా ఈజీగా ఇదవుతారు. టెన్త్ క్లాస్లో కూడా మొదటి నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్డ్గా మీరు టైం టేబుల్ మీకు మీరే సెల్ఫ్గా టైం టేబుల్ వేసుకొని చేయాలి. తర్వాత సెలవులు వస్తే హాస్టల్లో ఉండే పిల్లలు ఏం చేస్తున్నారంటే శుక్రవారం శనివారం నాడు సెలవు అయితే ఆదివారం శనివారం నాడు సాయంత్రం పోయి ఆదివారం ఇంటి దగ్గర ఉంటున్నారు, సోమవారం ఇంటి దగ్గర ఉంటున్నారు, మంగళవారం కూడా ఇంటి దగ్గరనే ఉంటున్నారు. టీచర్లు ఫోన్ చేస్తే అప్పుడు బుధవారం నాడు గురువారం నాడు వస్తున్నారు. అటువంటి పనులు చేయొద్దు. సెలవులు వస్తే ఇంటికే పోవద్దు. ఏ సెలవులకు పోవాలా? దసరా సెలవులు, సంక్రాంతి సెలవులు, వేసవి సమ్మర్ వెకేషన్, ఈ మూడు సెలవులకు తప్పితే మీరు ఇంటికి పోవడానికి పోకుండా ఇంటి దగ్గర ఇక్కడనే ఉండడానికి రెడీ అయ్యండి. ఇట్లా అన్ని సెలవులకు ఇంటి దగ్గరకు పోతే ఎప్పుడు ఇక మీరు రోడ్ల మీదనే కనబడతారు. ఇక టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఏడ కనబడతారు? రోడ్ల మీద కనబడతారు. రోడ్ల మీద కనబడాలా బాగా చదివి మంచి ఉద్యోగంలో ఉండాలా? మరి ఉద్యోగంలో ఉండాలంటే మరి మనం సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. సెలవులు వస్తే తప్పియద్దు. సెలవులు వస్తే ఇంటికే పోవద్దు. ఒక రోజు రెండు రోజులు సెలవులు వస్తే ఇంటికి పోవద్దు. ఆ ఒక్క రోజు రెండు రోజులు కూడా మనం హాస్టల్లో ఉండి.